హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూసారా, మల్లె మొక్కకి మొగ్గలు చాలా వచ్చాయండి, గుత్తులు గుత్తులుగా వచ్చాయన్నమాట. ఇది నాటి నేను జస్ట్ టూ మంత్స్ అవుతుందండి అంతే. ఎంత చక్కగా వచ్చిందో చూడండి.
చాలా చక్కగా వచ్చింది, గ్రోత్ బాగుంది. అలాగే ఎక్కువ కొమ్మలు వచ్చాయి, గుబురుగా వచ్చింది మొక్క కూడా. చూస్తున్నారు కదా, చాలా చిన్న మొక్కనే అయినా కూడా కొమ్మ కొమ్మకి మొగ్గలు వచ్చాయన్నమాట. అదే కాదండి, కింద నేను మందారం కొమ్మలు నాటాను కదా ఆ రోజు, జస్ట్ ఊరికే అలా పెట్టాను, అవి కూడా నాటుకున్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక కొమ్మకైతే ఆల్రెడీ చిగుర్లు వచ్చి చిన్న మొగ్గ వచ్చింది. ఇంకొక కొమ్మకైతే చిగుర్లు అయితే రాలేదు, కానీ ఇదైతే నాటుకుంటుందని నాకు నమ్మకం ఉంది. పైన వైపు గిల్లి చూసానండి, ఒట్టిగా ఉంది, అంటే ఎండిపోయి ఉందన్నమాట. కానీ కింది వైపు కొంచెం గ్రీన్గా ఉంది. సో ఇది నాటుకుంటుందేమో అని చూస్తున్నాను. నేను ఇప్పటికీ ఈ రెండు కొమ్మలు నాటి దాదాపుగా వన్ మంత్ పైన అయిందండి, వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. కానీ ఇవెందుకో చాలా స్లోగా వస్తున్నాయి. దీని పక్కన ఉన్న కొమ్మ అయితే చూడండి ఎంత చక్కగా వచ్చిందో.
ఇంకా ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది ఒక రకమైన ఆకుకూర అనమాట.
ఆ చిన్న కొమ్మకే మొగ్గ కూడా వచ్చిందనమాట.
దీని పేరు అటిక మామిడి ఆకు అని మా సైడ్ అయితే పిలుస్తాము, మరి మీ సైడ్ ఏమంటారో నాకు తెలీదు. ఎందుకంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు కదా. దీన్ని ఎందుకు వాడతాము అంటే దీన్ని పప్పు చేయడానికి అలాగే ఫ్రై చేసుకోవడానికి యూస్ చేసుకుంటాం అనమాట. చాలా మంచి హెల్దీ అనమాట. సో అందుకోసమనే నేను దీన్ని తీసేయలేదండి. ఇది దానంతట అదే మలిచింది కదా, సో యూస్ చేసుకుందాము, దేనికైనా పనికొస్తుంది కదా, పప్పులో కానీ కర్రీలో కానీ అని అలానే పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ మల్లె చెట్టు చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఈ మధ్య చాలా వరకు ఎక్కువగా చిగుర్లు వస్తూ ఉన్నాయి, మీరు చూస్తూనే గమనిస్తూనే ఉన్నారా. ఇక్కడ చూడండి, బేస్ నుంచి చిగుర్లు పైన వరకు వస్తూనే ఉన్నాయి చిగుర్లు. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చిగుర్లు ఏ ఏ ప్లేస్లో వచ్చాయి అనేది కూడా. మంచి స్ట్రాంగ్గా ఉండడానికి కొమ్మ ఒక మంచి ప్లేస్ అనేది ఉంటుందండి. కొన్ని కొన్ని ప్లాంట్స్కి కొన్ని చిగుర్లు వచ్చినా కూడా ఆ కొమ్మలు ఎక్కువ రోజులు ఉండవు అన్నమాట, చాలా పలుచగా ఉంటాయి. అంతేకాకుండా తొందరగా విరిగిపోవడం లేదంటే వాడిపోవడం ఇలా జరుగుతుంది. కానీ ఈ మొక్కకు మాత్రం చూడండి, బేస్ నుంచి లాస్ట్ చివరి వరకు కూడా మంచిగా వచ్చాయి చిగుర్లు. అంతేకాకుండా ఏ ఎన్ని కొమ్మలు అయితే ఉన్నాయో కొమ్మ కొమ్మకి కూడా మొగ్గలు వచ్చాయండి. అది కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఒక్కొక్క కొమ్మకి ఒక నాలుగైదు మొగ్గలు వచ్చేసాయి అన్నమాట, అంటే ఒక గుత్తుగా వచ్చేసాయి. సో ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది కొమ్మలన్నిటికీ కూడా మొగ్గలు వచ్చాయి. అంతేకాకుండా మనకి ఏవైనా సరే ఏ ప్లాంట్కైనా బేస్ నుంచి వచ్చే చిగుర్లు మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. సో మనం ఎప్పుడు కూడా మొక్కలకి బేస్ నుంచి చిగుర్లు తెప్పియడానికి ట్రై చేయాలి. అలా వచ్చాయంటే మొక్కలు గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది, మంచి స్ట్రాంగ్గా కూడా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను ఇంతకుముందు కనకాంబరం విత్తనాలు వేశానండి. సో అవి ఇప్పటివరకు అయితే రాలేదు. నేను ఇది వేసి కూడా దాదాపుగా ఫోర్ డేస్ అవుతుంది. కానీ ఇంకా ఒక వన్ వీక్ చూద్దాం అనుకున్నాను, ఎందుకంటే కొన్ని కొన్ని సీడ్స్ అంత ఫాస్ట్గా గ్రో అవ్వవు అనమాట.
సో అందుకోసమని డైలీ వాటర్ అయితే వేస్తున్నాను. చూద్దాం ఇంకొక వన్ వీక్ అని అలానే పెట్టేశాను అనమాట. మనం ఏమైనా సరే అండి సీడ్స్ వేసేటప్పుడు సాయిల్ మిక్స్ చేసి సీడ్స్ వేయాలన్నమాట. ఒకే సాయిల్లో వేసుకోకూడదు. సాయిల్ మిక్సింగ్ ఖచ్చితంగా ఉండాలి. ఏ ప్లాంట్స్కైనా సీడ్స్కైనా సాయిల్ మిక్సింగ్ ఉంటే ఫాస్ట్ గ్రో అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి తులసి చెట్టు విత్తనాలు కూడా వేసానండి. మనం ఏ మొక్కలైనా సరే సీడ్స్తో పెంచాలి అంటే కొంచెం టైం తీసుకుంటుంది, దానికి మనం వెయిట్ చేయాలన్నమాట. ఏ మొక్క అయినా సరే అండి ఖచ్చితంగా టైం తీసుకుంటుంది. నెక్స్ట్ ఇక్కడ తమలపాకు మొక్క చూస్తున్నారు కదా, చాలా గుబురుగా వచ్చింది. ఈ మధ్యనే ఎక్కువ గుబురుగా వచ్చిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. సమ్మర్ సీజన్లో అసలు మొక్కలే సరిగా రావు అని చాలామందికి డౌట్ ఉంది, చాలామంది అంటూ ఉంటారనమాట. కానీ అది రాంగ్ అండి. ఖచ్చితంగా బాగా వస్తాయి మొక్కలన్నీ కూడా. కాకపోతే మనం కొంచెం కేర్ తీసుకోవాలి. అలాగే వాటికి తగ్గ ఫర్టిలైజర్స్ కానీ లేదంటే ఏదైనా పెస్టిసైడ్స్ కానీ మనం ఆర్గానిక్గా తయారు చేసుకొని ఇచ్చామనుకోండి, సక్సెస్ఫుల్గా మంచి గ్రోత్ ఉంటుందండి. దాంట్లో ఎలాంటి డౌటు లేదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, తమలపాకు మొక్క చాలా గుబురుగా వచ్చింది. ఆ ఆకులు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఒక్కొక్క ఆకు దీనికి నా అరిచేతి వెడల్పులో ఉన్నాయన్నమాట. సో అంత బాగా వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను ఇది అదే పనిగా తమలపాకు మొక్క ఇంట్లో ఉంటే చాలా మంచిది అనేసి నా అభిప్రాయము. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, నాటి గులాబీ మొక్క. ఇది నా హైట్ అయిపోయిందండి, చాలా హైట్ పెరిగింది. పువ్వులు కూడా అలానే పూస్తుందన్నమాట. ఒక నార్మల్గా చిన్న కుంపట్లో పెట్టిన మొక్కలు ఇంత హైట్ రావడం అనేది చాలా గ్రేట్. సో ఈ మొక్క అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది నెక్స్ట్ నేను ఈ పాట్ చేంజ్ చేసినప్పుడు కూడా నేను మీకు చూపిస్తాను ఎలా చేంజ్ చేయాలి అనేది. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను దీంట్లోనే ఉంచుతున్నా, ఎందుకంటే దీని నుంచి ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. ఇంకొంచెం హైట్ పెరిగిందనుకో మొక్క వేర్లు ఎక్కువగా పెరిగిపోతాయి కాబట్టి అప్పుడు మనం ఖచ్చితంగా ఈ కుండీని చేంజ్ చేసుకొని వేరే కుండీలో పెట్టుకోవాల్సి వస్తుంది. అప్పుడు దీనికంటే పెద్దది తీసుకోవాల్సి వస్తుందండి. అది ఎలా అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ అల్లం మొక్కలు కూడా చూసారా, చాలా చక్కగా వచ్చాయండి. నేను ఒక్కసారి నాటాను, అది కూడా నేను మీకు చూపించాను నాటేటప్పుడు. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయి. ఈ గులాబీ మొక్కకు కూడా బేస్ నుంచి చిగుర్లు వస్తున్నాయి. నార్మల్గా పైన వచ్చే చిగుర్లు అంత స్ట్రాంగ్ కాదని ఇంతకుముందు నేను మీకు చెప్పాను. ఇంకా బేస్ నుంచి చిగుర్లు రావాలి అంటే మనం కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. ఓకే అండి, మరి చూసారు కదా, సమ్మర్లో కూడా మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. కాకపోతే వాటికి తగ్గట్టు కొంచెం కేర్ తీసుకోవాలి అంతే. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.